పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని పటేల్గూడ గ్రామంలో రెయిన్బో మెడోస్ మెంబర్ అసోసియేషన్ కాలనీ అధ్యక్షుడు జీవన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన మిషన్ భగీరథ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ దేవానంద్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ ఏర్పుల కృష్ణ ఇరువురు విచ్చేసి కాలనీవాసుల సమక్షంలో మిషన్ భగీరథను ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు జీవన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు Venu, joint secretary Sridhar, treasurer Ramakrishna మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
శాలువాతో సత్కరించాలని కోరుతున్నాము. సార్ రండి సార్ మీరు. ఈ మైత్రి నుంచి వచ్చిన ఆ మెంబర్స్కి కూడా స్వాగతం, సుస్వాగతం. సర్పంచ్ కృష్ణ గారికి స్వాగతం, అలాగే దేవానంద్ గారికి, టీం అందరికీ, లోకల్ లీడర్స్కి అందరికీ.
యంతేన్హానాస్తనువం కుషేమా మహ్యన్నమందాం ప్రతిశచ్చతస్రత్వయాధ్యక్షేణ ప్రదనాజ ఏమా మమ దేవావిహవే సంతంతు సర్వ ఇంద్రావింద్రో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవాగ్రహణమహ్యం
ముందుకెళ్ళాను జీవనాన్ని ఇట్రా ఇటు రండి, అటు సైడ్ వెళ్ళాను, నువ్వు కూడా అటు వెళ్ళి చెప్పి అటు వెళ్ళు.
ఆపదాహరతే నిత్యం లక్ష్మీర్వర్ధతి సంపదామి బృహస్పతి ప్రసూతాస్థానో
అని
అమ్మ కొద్దిగా
స్తోమం సుతాపృష్ణియా అసిక్నియా మారుతేర్తస్తయా జీగీయా శృణీయా శ్లోమయా గంగే గేమునే చైవ గోదావరి సరస్వతి యా ఫలనీర్యా అఫలా అపుష్పాయా పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో.
ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో రెయిన్బో కాలనీ ఈనాటి మంచినీటి సరఫరా సభకు అధ్యక్షత వహిస్తున్న కాలనీ అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారు, అలాగే దేవానంద్ ఎంపీపీ ఎక్స్ అమీన్పూర్ గారు, సుధాకర్ రెడ్డి జడ్పీటీసీ ఎక్స్ అమీన్పూర్ గారు, శ్రీకాంత్ ఎక్స్ సర్పంచ్ గారు, చంద్రశేఖర్ డీజీఎం గారు, కృష్ణ ఎక్స్ సర్పంచ్ గారు, వేదిక పైన ఆశీనులైన సోదరులు, కాలనీ సోదరులు, సోదరిమణులు, పక్క కాలనీ అధ్యక్షులు, అందరికీ పత్రికా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు.
ఇది మిషన్ భగీరథ వాటర్ అనేది మీకు రావడం నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఎందుకంటే కొద్ది చాలా ఆలస్యమైంది. మనకు ఇప్పుడు అమీన్పూర్లో ఒక రిజర్వాయరు, పెద్ద రిజర్వాయర్ మనకు ఇనాగ్రేషన్, రెడీ టు ఇనాగ్రేషన్కి ఉన్నది. దాని తర్వాత అమీన్పూర్ మున్సిపల్ పరిధి కానీ ఎక్కడ ఏ ఒక్క ఇంటికి నీళ్లు లేకుండా ఇచ్చే బాధ్యత మాదని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. మీ కాలనీ ఒకటి అయిపోయిందని కాదు, ప్రతి కాలనీకి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ వాటరు అందించడం జరుగుతుందని గిట దాని లెక్క ప్రకారమే రిజర్వాయర్లు కానీ, డిస్ట్రిబ్యూషన్ లైన్లు కానీ, పైప్ లైన్లు కానీ అన్నీ విస్తరిస్తూ ఉన్నాం. దాన్ని తప్పకుండా దాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఉన్నాం. రెండోది, కాలనీలో రోడ్ల విషయం చెప్పడం జరిగింది. పైప్ లైన్ వేయడంతో రోడ్లు డ్యామేజు, డ్రైనేజ్ విషయం చెప్పడం జరిగింది. డ్రైనేజ్ విషయంలో ఇంతకుముందు మనము ఒకసారి సర్వీస్ రోడ్ పక్కపొంటి తీసుకుపోయి వాగులు వేయాలనే ఒక ఆలోచన ఉండే, టెక్నికల్గా వాళ్లకు హెచ్ఎండిఏ వాళ్ళను, మున్సిపల్ వాళ్ళను జాయింట్ మీటింగ్ చేసి సర్వే చేసి ఏ విధంగా అయితే బాగుంటుంది, బయటికి అవుట్లైట్ పోతుంది అనే ఆలోచనతో మనం ముందుకు పోదాం. తప్పకుండా ఒక ఈ ఫస్ట్ ఎండింగో ఫస్ట్ లోపల్లో ఒకసారి నేను టెక్నికల్ టీం హెచ్ఎండిఏ వాళ్ళను, మున్సిపల్ వాళ్ళను పిలిచి జాయింట్ మీటింగ్ చేసి సర్వే చేపిస్తాను. అది గిట పరిష్కరించే మార్గంలో ముందుకు పోతాం. కాబట్టి ఇంకో సమస్య గిట్ట ఉంది మీకు. ఇక్కడ ఒక రెవెన్యూ సమస్య ఉన్నది, ఒక ఎకరా గుంటలది సమస్య ఉన్నది. ఆ ఎంఆర్ఓకు నేను మర్చిపోయినా చెప్పుదామని, దాన్ని గిట్ట తొందరలోనే ఎంఆర్ఓకు డైరెక్షన్ చేసి తోలిచ్చి అది మనకు పబ్లిక్ వర్తించేటట్టు, ఈ ప్రాంత పబ్లిక్ వర్తించేటట్టు, ఎవరికి సొంతం కాదు గవర్నమెంట్ ల్యాండ్ అంటే మీ కాలనీ కానీ చుట్టుపక్కల కాలనీ కానీ ఎవరికైనా వర్తించేటట్టు దీన్ని ప్లాన్ చేసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేదిక పైన ఉన్న నా మిత్రులందరికీ, కాలనీ సోదరులకు, సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పేరు Venu, Rainbow Meadows vice president. మేము ఇక్కడ గత 4 సంవత్సరాల నుంచి రెయిన్బో మీడోస్లో నివాసం ఉంటున్నాము. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము హార్డ్ వాటర్తో చాలా సఫర్ అయ్యాము. ఎమ్మెల్యే గారి దయ వల్ల అండ్ సర్పంచ్ కృష్ణ గారి దయ వల్ల, మాజీ ఎంపీపీ దేవానంద్ గారి దయ వల్ల, వాళ్ళ వల్ల మాకు ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి రావడం చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడూ ఈ ముగ్గురికి రుణపడి ఉంటాం. సర్పంచ్ కృష్ణ గారికి కానీ, ఎంపీపీ దేవానంద్ గారికి కానీ, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారికి కానీ మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాము.
మీడోస్ ప్రెసిడెంట్ని. మేము 4 ఇయర్స్ నుంచి మిషన్ భగీరథ వాటర్ లేక చాలా సఫర్ అయ్యాం. మా వెంచర్కి ట్యాంకర్లు అవన్నీ వచ్చేటివి. తర్వాత మీ అందరం కలిసి మైపాల్ రెడ్డిని త్రూ మన సర్పంచ్ గారిని కానీ, దేవానంద్ త్రూ మన మైపాల్ రెడ్డి సార్ని కలవటం జరిగింది. వాళ్ళు సహకారంతో డిపార్ట్మెంట్ హెచ్ఎండి డిపార్ట్మెంట్తో మాట్లాడి మాకు వాటర్ ఇప్పించినారు. 4 సంవత్సరాల తర్వాత వాటర్ వచ్చినందుకు మా కాలనీ వాళ్ళు మైపాల్ రెడ్డి సార్కి, సర్పంచ్ గారికి, అదే దేవానంద్ గారికి రుణపడి ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు మేము మాకు సహకారాలు చేసుకుంటూ మమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్లో మమ్మల్ని బాధ్యులు చేసినందుకు సంతోషిస్తున్నాం.
గారు, నేను రెయిన్బో మెడోస్ కాలనీకి జాయింట్ సెక్రటరీ. మాకు గత 4-5 సంవత్సరాల నుంచి మంచినీరు లేక హార్డ్ వాటర్తో చాలా ఇబ్బందులు పడ్డాము. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ అందరికీ చాలా ఇబ్బంది పడ్డారు. మోకాళ్ళ నొప్పులతోని చిన్నపిల్లలు పెద్దలు చాలా ఇబ్బంది పడ్డాం. ట్యాంకర్స్ మాకు ప్రతిరోజు వచ్చేటివి వెంచర్కి. కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో, సర్పంచ్ కృష్ణ గారి సహకారంతో, దేవానంద్ మాజీ ఎంపీపీ సహకారంతో మనకు మంచినీళ్ళు రావడం జరిగింది. మిషన్ భగీరథ ద్వారా ఇప్పుడు ఇంటింటికి నీళ్లు వచ్చినందుకు చాలా సంతోషం. కాలనీ వాసులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడూ అలాగే మా కాలనీకి తోడుగా ఉండాలని అందరినీ కోరుతున్నాము. Thank you, thank you sir.